అంతేకాదు, ఇవాళ ఈ ఫ్రీ బస్ వల్ల ఎంతమంది కార్మికులు నష్టపోతున్నారో కాదు, ఎంతమంది మా ఆడవాళ్ళు అంటే మా భార్యలు, పిల్లలు, వీళ్ళందరూ కూడా, మాకు కూడా పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి మీరు ఒక్క స్త్రీశక్తి పథకం ద్వారా మరి వీళ్ళందరినీ ఉద్ధరించేస్తాననుకుంటాం ఎంత పొరపాటు ఒక్కసారి ఆలోచన చేసుకోమని మాత్రం చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం. ఇవాళ కార్మికుని నష్టపరిచేటువంటి క్రియల్లో భాగంగానే ఇవాళ ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో చాలా దరిద్రమైనటువంటి పరిపాలన, మామూలు పరిపాలన కాదు ఇది. ఒకళ్ళు ఉసురు తగిలేటువంటి పరిపాలన చేస్తున్నాడు తప్ప, అబ్బో చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం బాగున్నాం. ఇవాళ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు ఇంకా మామూలుగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఏదైతే బతుకుతారో ఇవాళ ఒక్కడికి బతుకు తెరువు చూపించిన పాపాన్ని పోలా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా ఒక ఎక్కడైనా ఉద్యోగాలు ఇస్తున్నాడా అంటే అది లేదు. ఇవాళ ఉద్యోగాలు కాదు కదా, ఉద్యోగాలు దొరక్క ఇవాళ ఆటో డ్రైవర్లుగా బతికేటువంటి వాళ్ళ జీవనాధారాన్ని కూడా కొలగొట్టేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నాడంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి అయితే ఎక్కడా లేదు. ఈయన ప్రభుత్వంలో మేమందరం కూడా ఆయన్ని మన్నం చేసుకుంటాం. వచ్చేటువంటి ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం మాత్రం చెప్పు తీరుతామని మాత్రం ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంకి కూడా తెలియజేస్తున్నాం.
అంటే ఆటో వాళ్ళ సంక్షేమానికి ఏదో కార్యక్రమం తీసుకుంటామని చెప్తుంది కదా కూటమి.
ఇస్తానన్నారు కానీ అది స్పష్టంగా లేదు, స్పష్టంగా లేదు. నెలకి 10,000 రూపాయలు ఇచ్చినా ఈ నష్టాన్ని పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా లేదండి. సంవత్సరానికి ఒకసారి 10,000 రూపాయలు ఇస్తారని అంటే ఆయన ఎక్కడా కూడా ఒక కేసు రాయనోలా. జగన్ గారి ప్రభుత్వంలో ఒక్క కేసు రాయలా, ఒక్క పెనాల్టీ లేలా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అనేక పెనాల్టీలు. మీ వాళ్ళ మాకు బ్రేక్ అయిపోయిందనంటే ఆ రోజు నుంచి ప్రతిరోజు 200 రూపాయలు పెనాల్టీ వేశారు. మళ్ళీ పోరాడితే దాన్ని రోజుకి 50 రూపాయలుగా మార్చడం జరిగింది, తర్వాత 20 రూపాయలుగా మార్చడం జరిగింది. పోరాటాలు తప్ప మాకు మిగిలింది ఏమి లేదు. ఇవాళ ఇంత నష్టపోతానికి ప్రధాన కారణం ఆయన తీసుకొచ్చినటువంటి ఇదే. ఆయన ఒక పక్కన ఏటీఎస్ పెట్టాడు, ఇవాళేమో బ్రేక్ ఇన్స్పెక్టర్లకి టార్గెట్స్ పెట్టారు, పోలీసు వాళ్ళకి టార్గెట్స్ పెట్టారు. వీళ్ళందరూ వచ్చి ఎవరి మీద పడుతున్నారు అంటే ఆటో కార్మికుల మీద పడుతున్నారు, మోటార్ కార్మికులు మా అందరి మీద ఇవాళ లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మా మీద వసూలు చేస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు నష్టపరిచేటువంటి ఏటీఎస్ అయితే ఉందో అది ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పేసి ఆయన వాళ్ళ బాగోగులు చూసుకున్నాడు తప్ప ఇక్కడ నష్టపోతున్నటువంటి వేలాది లక్షలాది కార్మికులను పట్టించుకున్న పాపాన్ని మాత్రం పోవట్లేదు. అందువల్ల ఈయన ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం అండి. మేము అందరం గమనిస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా దీనికి రుణం తీర్చేసుకుంటామని మాత్రం చేస్తున్నాం అండి.